Hello friends, welcome to my channel. Friends, A P triple ఐటీకి సంబంధించి మనకి రెండు వేల ఇరవై ఐదులో మనం ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవ్వాలంటే దీనికి సంబంధించిన ప్రాసెస్ ఏమిటి, అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా వినండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నట్లయితే మీరు ట్రిపుల్ ఐటీలో జాయిన్ అయ్యి సిక్స్ ఇయర్స్ ఫ్రీగా చదవాలంటే మీరు టెన్త్ క్లాస్లో మంచి మార్క్స్ అయితే సాధించాల్సి ఉంటుందండి. సో ఇప్పటి నుంచే మీరు బాగా చదివి టెన్త్ క్లాస్లో బాగా మంచి మార్క్స్ తెచ్చుకుంటే మీ క్యాస్ట్ వైజ్గా మీకు కట్ ఆఫ్ ఉంటుంది కాబట్టి మీకు వచ్చే మార్క్స్ బట్టి మీకు ట్రిపుల్ ఐటీలో సీట్ అనేది వస్తుంది. సో మరి మనకి ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే, మనకి ఇప్పుడు టెన్త్ చదువుతున్న వాళ్ళందరూ కూడా ఫైనల్ ఎగ్జామ్స్ రాసేస్తారు కదండి. రాసిన తర్వాత మనకి రిజల్ట్స్ వచ్చేస్తాయి కదా, టెన్త్ క్లాస్ రిజల్ట్స్. అవి వచ్చిన తర్వాత మనకి ఈ ట్రిపుల్ IT application process అనేది స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాసెస్ మనకి ఒక వన్ మంత్, ఒక్కొక్కసారి వన్ మంత్ కన్నా ఎక్కువే ఇస్తారు, ఒక్కొక్కసారి ట్వంటీ ఫైవ్ డేస్ అలా ఇస్తారండి అప్లికేషన్ పెట్టుకోవడానికి. సో లాస్ట్ డేటు ఇలా మనకి స్టార్టింగ్ డేటు, ఎండింగ్ డేట్ అని ఉంటుంది. ఈ డేట్ లోపల మీరు అప్లై చేసుకోవాలి. మీకు వచ్చే టెన్త్ మార్క్స్ అన్నీ కూడా అప్లై చేయాలి. అలాగే మనం ఎలా అప్లై చేయాలి అన్నీ కూడా లాస్ట్ ఇయర్ వీడియోస్ ఉంటాయి చూడండి, దానికి ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. లేదంటే మనకి ఇయరు నేను అప్లికేషన్ డేట్ వచ్చాక ఎలా అప్లై చేయాలో ఆ ప్రాసెస్ కూడా వీడియో పెడతాను. మరి ఎలా అప్లై చేసిన తర్వాత మనం ఏం చేయాలంటే ఏమీ లేదండి. అప్లై చేశాక మళ్ళీ మనకి ట్రిపుల్ IT results అనేవి రిలీజ్ చేస్తారు. అంతవరకు వెయిట్ చేయడమే. ఆ ట్రిపుల్ IT results అనేవి మనకి అప్లికేషన్ లాస్ట్ డేట్ అయిపోయినా ఒక ట్వంటీ డేస్లో అలా రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన తర్వాత ఆ లిస్ట్లో మీ నేమ్ ఉంటే మీకు ట్రిపుల్ ఐటీలో సీట్ వచ్చినట్లేనండి. మరి ఇది ఫ్రీ సీటా, ఫీజు ఏమైనా పే చేయాలనే డౌట్ అయితే మీకు ఉండొచ్చు. ట్రిపుల్ ఐటీలో మనకి టెన్త్ క్లాస్లో వచ్చే మార్క్స్ ఆధారంగా ఇస్తారు. అది మీకు ఫ్రీ సీటేనండి, మనీ పే చేయక్కర్లేదు. కానీ మీరు చదువుకున్న సిక్స్ ఇయర్స్కి మరి ఫీజు ఏమైనా పే చేయాలా అంటే ఫీజు పే చేయాల్సి ఉంటుందండి. అది ఎవరంటే two point five lakhs income లోపు ఉన్న వాళ్ళందరూ కూడా ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. Two point five lakhs income దాటిన వాళ్ళందరూ కూడా ఫీజు అయితే పే చేసుకోవాలి. అది ఎంత ఫీజు ఉంటుంది ఏమిటనేది వివరాలు నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. సో చాలామందికి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అటువంటి వారందరికీ గవర్నమెంట్ ఫీజు వేస్తుంది కాబట్టి మీరు ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ హాస్టల్ ఫీజు గవర్నమెంట్ ఏమైనా తక్కువ వేస్తే కొంత అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. లేదు అది కూడా ఫుల్ ఫీజు హాస్టల్ ఫీజు కూడా వేసేస్తే అది కూడా మీరు పే చేయాల్సిన అవసరం లేదు. ఈ సిక్స్ ఇయర్స్ కూడా మీరు ఫ్రీగా చదువుకోవచ్చు. సీట్ అయితే ప్రతి ఒక్కరికి ఫ్రీయే అండి. కాకపోతే two income certificate two point five lakhs దాటిన వాళ్ళు మాత్రం ట్యూషన్ ఫీజు, హాస్టల్ ఫీజు అనేది పే చేసుకోవాల్సి ఉంటుంది. టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లోపు ఉన్న ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఎటువంటి ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. మరి మనకి రిజల్ట్స్ వచ్చాక ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మనకి ఫోర్ క్యాంపస్ ఉంటాయండి. నూజివీడు, అలాగే శ్రీకాకుళం, ఒంగోలు, అలాగే ఆర్కే వ్యాలీ. ఇలా మనకి ఫోర్ క్యాంపస్లో మనకి four thousand four hundred seats అయితే ఉంటాయి. ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళకి అంటే ఒకవేళ మనకి ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ సీట్స్లో ఏ క్యాంపస్లో అయినా సరే మీ మార్క్స్ బట్టి మీకు సీట్ రావచ్చు. ఆ లిస్టు రిలీజ్ చేసిన తర్వాత మీరు ఏ లిస్ట్లో ఉన్నారో ఆ కాలేజ్కి మీరు కౌన్సిలింగ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అంటే మనకి రిజల్ట్స్ వచ్చిన తర్వాత కొన్ని రోజుల్లో కౌన్సిలింగ్ డేట్ అయితే ఇస్తారు. ఆ డేట్లో మీరు మీకు వచ్చిన క్యాంపస్కి కౌన్సిలింగ్కి రమ్మన్న టైంకి, రమ్మన్న డేట్కి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాలి. అంటే టెన్త్ క్లాసు మార్క్స్ మెమో, అలాగే T C, study certificates, caste and income certificates, ఇలా ఆధార్ కార్డు, అలాగే మీ పేరెంట్స్ ఆధార్ కార్డు, అలాగే టెన్త్ క్లాస్కి సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా మీరైతే తీసుకొని కౌన్సిలింగ్కి వెళ్తే అవన్నీ వెరిఫై చేస్తారు. అక్కడ మిమ్మల్ని క్వశ్చన్స్ ఏమీ అడగరు. మీకు డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకొని అక్కడ సీట్ అయితే కన్ఫర్మ్ చేసేస్తారు. మీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్స్ లేకపోతే మాత్రం మీకు లిస్ట్లో నేమ్ ఉన్నా కూడా మీ సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. కాబట్టి మీరు కౌన్సిలింగ్కి రమ్మన్న టైంకి అన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసుకొని మీరైతే వెళ్ళాల్సి ఉంటుంది. సో ప్రాసెస్ అయితే ఎలా ఉంటుందండి. కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత, సీట్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత మీరు కాలేజ్కి ఎప్పుడు రిపోర్ట్ చేయాలో వాళ్ళు ఒక డేట్ చెప్తారు. కౌన్సిలింగ్ టైంలోనే ఒక ఐడి కార్డు అలా ఇస్తారు. అవి తీసుకొని కాలేజ్కి ఎప్పుడు రమ్మంటే అప్పుడు కాలేజ్లో రిపోర్ట్ చేసేస్తే మీకు సీట్ అనేది వచ్చేసినట్టే. మీకు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఇన్కమ్ సర్టిఫికేట్, రేషన్ కార్డు ఉంటే మీరు ఎటువంటి ఫీజు అనేది పే చేయక్కర్లేదు. కాబట్టి అవి మిగతా ప్రాసెస్ అంతా కాలేజ్లోనే జరుగుతుంది. సో సిక్స్ ఇయర్స్ చదువుకోవచ్చండి. టూ ఇయర్స్ మనకి పీయూసీ వన్, పీయూసీ టూ అని ఉంటాయి. అంటే intermediate first year, second year ఇక్కడ ఎలాగో అక్కడ కూడా సేమ్ అలాగే. మిగతా ఫోర్ ఇయర్స్ బీటెక్ ఇక్కడ మనకి ఎలా చేస్తామో అక్కడ బీటెక్ కూడా ఫోర్ ఇయర్స్ అలానే చేసుకోవాలి. సో ప్రాసెస్ అయితే ఇలా ఉంటుందండి ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవ్వడం కోసం. మరి టెన్త్ క్లాస్లో మనకి ఎన్ని మార్క్స్ రావాలి అంటే ఒక్కొక్క క్యాస్ట్కి ఒక్కొక్క మార్క్స్ బట్టి సీట్ అనేది వస్తుందండి. గవర్నమెంట్ స్కూల్లో చదివిన స్టూడెంట్స్కి అయితే మార్క్స్ యాడ్ చేస్తారు కాబట్టి వాళ్ళకి కొంచెం తక్కువ మార్క్స్ వచ్చినా కూడా సీట్ వచ్చేస్తుంది. ప్రైవేట్ స్కూల్ స్టూడెంట్స్కి మాత్రం చాలా వరకు ఫైవ్ నైంటీల దగ్గరలో ఉన్న వాళ్ళకే వస్తుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఎయిటీ ఫైవ్ అబవ్ ఉంటేనే వస్తుందండి. మరి మనకి ఇది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ బట్టి నేను చెప్తున్నాను. ఇంతకు ముందు అయితే ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి ఫైవ్ ఎయిటీ దాటిన వాళ్ళకి కొన్ని క్యాస్ట్లకి అయితే సీట్ వచ్చేసింది. సో ఒక్కొక్క ఇయర్ కట్ ఆఫ్ ఒక్కోలా ఉంటుంది. మరి మనకి ఇయర్ టెన్త్లో వచ్చే రిజల్ట్స్ బట్టి, స్టూడెంట్స్ పోటీ బట్టి మనకి కట్ ఆఫ్ అనేది ఉంటుందండి. సో మరి మనకి లాస్ట్ ఇయర్ వచ్చే కట్ ఆఫ్ బట్టి మీరు అన్ని మార్క్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. నేను ఇప్పుడు వీడియోలో అయితే మీకు ఆ కట్ ఆఫ్ చూపిస్తున్నాను కదా. సో మీకు కూడా మీ క్యాస్ట్ వైజ్గా ఇన్ని మార్క్స్ తెచ్చుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇది మనకి ఏయూ రీజియన్, ఎస్వి రీజియన్, అలాగే అదర్ స్టేట్ స్టూడెంట్స్కి సంబంధించి కట్ ఆఫ్ అన్నమాట. సో మరి ఏయూ రీజియన్ అంటే ఏమిటంటే ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు, ఎస్వి రీజియన్ అంటే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు, అదర్ స్టేట్ స్టూడెంట్స్ అంటే తెలంగాణ స్టూడెంట్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అదర్ స్టేట్ స్టూడెంట్స్ అంటారు. సో ఇదైతే మనకి కట్ ఆఫ్ ఇలా ఉంటుందండి. ఎందుకంటే మనకి ఇదే కట్ ఆఫ్ ఉంటుందా అంటే ఇంతకన్నా తగ్గొచ్చండి. ఒకవేళ ఇయర్ చాలామందికి టెన్త్ క్లాస్లో చాలా తక్కువ మార్క్స్ వచ్చి వస్తే మాత్రం స్టూడెంట్స్కి మనకి కట్ ఆఫ్ కూడా తగ్గుతుంది. లాస్ట్ ఇయర్ అందరికీ బాగా మార్క్స్ వచ్చాయి కాబట్టి కట్ ఆఫ్ బాగా పెరిగింది. మీకు నేను నెక్స్ట్ వీడియోలో two three years cut off కూడా పెడతాను, దాన్ని బట్టి కట్ ఆఫ్ ఎలా ఉంటుందో మీకు కూడా ఐడియా వస్తుంది. సో మరి ఈ విధంగా అయితే మనకి కట్ ఆఫ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తున్న కట్ ఆఫ్ దగ్గరగా మీరు మార్క్స్ తెచ్చుకుంటే మీకు సీట్ అనేది వస్తుంది. అదే గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ అనుకోండి, ఇప్పుడు నేను చూపించిన కట్ ఆఫ్కి ఒక ట్వంటీ మార్క్స్ అలా తక్కువగా ఉన్నా కూడా మీకు సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మీకు మార్క్స్ యాడ్ చేస్తారు కాబట్టి. మీకు మార్క్స్ యాడ్ చేశాక ఇన్ని మార్క్స్ వస్తే, అంటే ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్కి మీ క్యాస్ట్కి ఇక్కడ కట్ ఆఫ్ ఫైవ్ నైంటీ అనుకుందాం, కానీ మీకు ఫైవ్ సెవెంటీ మార్క్స్ వచ్చాయనుకోండి, మీరు గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్ అనుకోండి, ఇక్కడ మనకు ఫైవ్ నైంటీ కట్ ఆఫ్ ఉన్నా కూడా మీకు సీట్ వస్తుంది. ఎలా అంటే మీకు మార్క్స్ యాడ్ చేస్తే ఫైవ్ నైంటీ దాటి వస్తాయి కాబట్టి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కోసం ఒక థౌజండ్ సీట్స్ ఉన్నాయనుకోండి ట్రిపుల్ ఐటీలో, అందులో మనకి నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ లేదంటే సిక్స్టీ అలా దాటి మనకి గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్కి సీట్స్ అనేవి వస్తాయి. మిగతా ఒక ఫార్టీ అలా మనకి సీట్స్ ప్రైవేట్ స్కూల్ స్టూడెంట్స్కి వస్తాయి. సో చాలా తక్కువ సీట్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో ఒక five hundred six hundred seats అలా ఒక ప్రైవేట్ స్కూల్ స్టూడెంట్స్కి అయితే వస్తున్నాయి. ఇంకా గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్కి మిగతా సీట్స్ అన్నీ వస్తున్నాయండి, ఎందుకంటే వాళ్ళకి మార్క్స్ యాడ్ చేస్తారు కాబట్టి. సో మీరు ప్రైవేట్ స్కూల్ స్టూడెంట్స్ అయ్యి ఉండి ఫైవ్ నైంటీ ఫైవ్ నైంటీ ప్లస్లో తెచ్చుకుంటే మీకు కూడా సీట్ అయితే వస్తుంది. ఫైవ్ ఎయిటీ ఫైవ్ ప్లస్లో ఉన్న వాళ్ళకు కూడా కొన్ని క్యాస్ట్ల వాళ్ళకి వస్తుంది. So maximum five eighty five అలా దాటేటట్లయితే ఇప్పటి నుంచే మీరు ప్లాన్ చేసుకొని చదవండి. ఇంకా మీకు ట్రిపుల్ IT గురించి చాలా వీడియోస్ నేనైతే పోస్ట్ చేస్తూ ఉంటాను మన ఛానల్ని. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీరు ఇంకా ట్రిపుల్ IT గురించి తెలుసుకోవాల్సినవి చాలా వీడియోస్ ఉన్నాయి కదా, మీరు ఏమేమి తెలుసుకోవాలనుకుంటున్నారో కూడా కామెంట్ అయితే చేయండి. దానికి సంబంధించిన వీడియోస్ అయితే నేను చేస్తూ ఉంటాను. ఈ వీడియో నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you for watching.